ఇన్ఫర్టిలిటీ అంటే భార్యాభర్తలు ఒక సంవత్సరం రెగ్యులర్ గా గర్భనిరోధక పద్ధతులు వాడకుండా భార్యాభర్తలు కలిసి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే అప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటారు. దానికి కారణాలు మహిళలకి పీసీఓఎస్ ఉండొచ్చు, ఎండోమెట్రియోసిస్, ట్యూబల్ బ్లాకేజ్ ఉండొచ్చు, లేదా పురుషుల్లో స్పర్మ్ కౌంట్ కదలిక తక్కువ ఉండొచ్చు, లేదా జీరో కూడా ఉండొచ్చు. సో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే first just medicines, ovulation induction అంటాం. ఇది ఎలాగా యూస్ చేస్తామంటే మెడిసిన్స్ అండం పెరగడానికి మెడిసిన్స్ ఉంటుంది. మళ్ళీ ఆ టైంలో భార్యాభర్తలకి రెగ్యులర్ గా కలవమంటాము. మళ్ళీ ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్స్ కూడా ఉంటుంది. సెకండ్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్. అండ్ ఇది చాలా సింపుల్ ట్రీట్మెంట్. స్పర్మ్ మంచి కదలిక ఉంది, అది తీసుకొని గర్భసంచి లోపల డైరెక్ట్ గా ఇంజెక్ట్ చేస్తాం. థర్డ్ టైప్ ట్రీట్మెంట్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్. దీంట్లో ఏం చేస్తామంటే ల్యాబ్ లో ఎగ్ కి స్పర్మ్ మిక్స్ చేసేసి వదిలేస్తాం ఎంబ్రియో ఫామ్ అవ్వడానికి. ఆ ఎంబ్రియోని గర్భసంచి లోపల పెడతాం. ఫోర్త్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. ఇది ఎప్పుడు యూస్ చేస్తాము అంటే స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంది, సో ఎగ్ ల్యాబ్ లో ఒక్కొక్క ఎగ్ కి ఒక్కొక్క స్పర్మ్ చూసుకొని ఇంజెక్ట్ చేసి ఎంబ్రియో ఫామ్ అవ్వడానికి వదిలేస్తాం. ఆ ఎంబ్రియోని గర్భసంచి లోపల ట్రాన్స్ఫర్ చేస్తాం. మీరు ఒక సంవత్సరం రెగ్యులర్ గా ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ని కన్సల్ట్ అవ్వాలి.